Hello all, welcome to one more mini vlog. నిన్న అయితే సండే కదా అని చెప్పి మా హస్బెండ్ ఇంకా మృదులు అయితే మా మావయ్య గారి ఇంటికి వెళ్తున్నారు. సో దారిలో అయితే ఒక సైకిల్ చూసారండి. ఇంకా మృదులకైతే మేము రీసెంట్గా సైకిల్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాము. మృదులకైతే ఆ మోడల్ చాలా బాగా నచ్చేసిందనమాట. సరే ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం కదా అని చెప్పి ఆయనతో మాట్లాడారంట. ఆయనతో మాట్లాడాక ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం కూడా తెలిసిందనమాట. సో వాళ్ళ మాటలోనే విందాం పదండి.
డైలీ చేస్తారా రైడ్?
డైలీ అది అప్ అండ్ డౌన్ ఫోర్టీనే వస్తుంది. ఈ రోజు ఫిఫ్టీ ఫోర్ వస్తుంది.
Fifty four kilometer.
నలభై కిలోమీటర్లు తిరిగాం. కాకపోతే five years ఇంట్లోనే కూర్చున్నాను కరోనా టైంలో కూడా.
Okay okay ఓకే.
సైక్లింగ్ చేసినా చాలా లైట్ అనమాట. ఏమైందంటే sugar వచ్చేసింది.
Sugar తగ్గడానికి ఏమేం చేశారు?
పొద్దున్న మొలకెత్తిన పెసలోను రెండు స్పూన్ల మెంతులు నానబెట్టిన తిన్నా.
ఓకే
మధ్యాహ్నం మామూలుగా అన్నం తినేసాను.
ఓకే.
సాయంత్రం ఉడికించిన ఉలవలు ఒక అర గ్లాసు ఉడికించిన కొంచెం సాల్ట్ వేసుకుని తినేవాడు. అలా నలభై రోజులే చేసా.
ఓహో
అందులో ఒక ముప్పై రోజులు సైక్లింగ్ రోజు పద్నాలుగు కిలోమీటర్లు చేసా.
ఓకే. నార్మల్గా వచ్చేస్తుందా?
నూట పద్నాలుగు పోస్ట్ పోస్ట్ అంటే అదే టిఫిన్ తిన్న తర్వాత నూట పద్నాలుగు, దాని రెండు వందల డెబ్బై రెండు ఉండేది.
నూట పది. ఓకే. బిఫోర్ ఎంత ఉండేది? ఓ బాగా కంట్రోల్. ఇంక టాబ్లెట్స్ ఏం వాడలా?
ఏం వాళ్ళ మళ్ళీ నేను వన్ మంత్ తర్వాత మళ్ళీ వెళ్దాం అనుకున్నా, కానీ అంత అవసరం కూడా లేదనిపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అచ్చా.
అంటే ఎనర్జీ లెవెల్స్ తెలిసిపోతున్నాయి, మెయింటైన్ అయిపోతుంది.
ఓకే.
అంతకుముందు నాది forty two
ఏజ్ ఎంత అన్నా మీది? Forty two age. Okay, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు.
సూపర్ హ్యాండర్స్ చేసేవాడిని.
ఓకే.
ట్వెల్వ్ హండ్రెడ్ కూడా చేసా. కొల్హాపూర్, బెంగళూరు కొల్హాపూర్, చెన్నై విజయవాడ అవన్నీ చేస్తున్నా.
ఆ, ఆ.
అందుకే నాకు డిస్టెన్స్కి మన మన లెవెల్స్ సరిపోతా లేదో ఒక అంచనా ఉంటుంది.
<laughs> ఓకే అన్న, thank you. మీ పేరు?
శ్రీనివాస్.